హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. నా నా ఛానల్ నుంచి మీకు ఒక మంచి వీడియోస్ అయితే రోజు వస్తాయి. నేను ఈరోజు ఏం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే సెవెన్ కార్డ్ స్ప్రెడ్స్ స్ప్రెడ్ అండి. ఇది మీ రిలేషన్షిప్ గురించి, మీ సెల్ఫ్ అసలు మీ రిలేషన్షిప్లో మీ సెల్ఫ్ మీకు ఏం చెప్తుంది, వాళ్ళ మీ పర్సన్ యొక్క సెల్ఫ్ అసలు ఈ రిలేషన్షిప్ గురించి ఏం చెప్తుంది, అలాగే ఆ పర్సన్ మీ మనసులో ఉండే పర్సన్ గురించి మీరు ఏమనుకుంటున్నారు, మీ మనసులో ఉండే పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, ఈ రిలేషన్షిప్లో అసలు మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి, వాళ్ళకి ఈ రిలేషన్షిప్లో అసలు ఏం కావాలని ఎక్స్పెక్టేషన్ ఉంది, తర్వాత అసలు అవుట్కమ్ ఏంటి ఈ రిలేషన్షిప్కి అనేది అయితే నేను సెవెన్ కార్డ్ స్ప్రెడ్ ద్వారా చెయ్యాలి అనుకుంటున్నాను. మీరైతే ఖచ్చితంగా సపోర్ట్ చేసి లైక్ ఇచ్చి కామెంట్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నానండి. Dear universe, spirit guidance, spirit angels, please మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి universe. Dear universe, spirit guidance, spirit angels, ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వ్యూవర్స్ వాళ్ళ ఎనర్జీస్ అయితే కనెక్ట్ చేయండి. కొత్త వాళ్ళు, పాత వాళ్ళు, ఎవరు చూసినా ఎవరు చూస్తారో ఈ వీడియో అనేది కూడా మీకు తెలుసు. వాళ్ళ ఎనర్జీస్ అన్నీ కనెక్ట్ చేయండి. Dear universe, spirit guidance, spirit angels, please ప్రతి ఒక్క మాట వాళ్ళకి రెజనేట్ అయ్యేలా చేయండి. అలా చెప్పించేలా కూడా చేసే బాధ్యత మీదే. Dear universe, spirit guidance, spirit angels, please నాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ గురించి అసలు వాళ్ళు తెలుసుకోవాలి అనుకుంటున్నారు, అందుకే సెవెన్ కార్డ్ స్ప్రెడ్ చేయాలి అనుకుంటున్నాను యూనివర్స్. అందులో వాళ్ళ సెల్ఫ్ అసలు ఏం చెప్తుంది అనేది అన్నీ మా వ్యూవర్స్కి తెలిసేలా అయితే చెయ్యండి, క్లైమ్ చేసుకునేలా చేయండి ఈ వీడియోని. Dear universe, spirit guidance, spirit angels, please నాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి అసలు ఈ రిలేషన్షిప్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏమనుకుంటున్నారు, ఈ రిలేషన్షిప్ గురించి వాళ్ళు అసలు వాళ్ళ సెల్ఫ్ అసలు వీళ్ళ గురించి ఏం చెప్తుంది, అసలు వీళ్ళు అవుట్కమ్ ఏంటి ఇవ్వాలనుకుంటున్నారు అనేది అయితే నాకు సెవెన్ కార్డ్ స్ప్రెడ్ ద్వారా తెలియజేయండి. Dear universe, spirit guidance, spirit angels, చెప్పేది నేనైనా చెప్పించేది మీరే. ప్లీజ్ ప్రొటెక్షన్ ఇవ్వండి, ప్లీజ్ నాకు క్లారిటీ ఇవ్వండి. Dear universe, spirit guidance, spirit angels, seven card spread చేయాలి అనుకుంటున్నాను. అసలు మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఈ రిలేషన్ గురించి అసలు ఏం సెల్ఫ్ చెప్తుంది ఏంటనేది అయితే నాకు క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. ఇవి మీ ఇవి మీ ఫీలింగ్స్ అండి, ఇవి మీది, ఇది మీ మీ మనసులో ఉండే పర్సన్ది.
ఓకే, ఓకేనండి, ఇది సెవెన్ కార్డ్ స్ప్రెడ్ అనమాట. డియర్ యూనివర్స్ ప్లీజ్ మాకు రెజనేట్ అయ్యేలా అయితే ఆన్సర్ ఇవ్వండి. చూడండి వ్యూవర్స్, ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఈ మీదేదైతే రిలేషన్షిప్ ఉందో మీ రిలేషన్షిప్ గురించి మీ సెల్ఫ్ ఏం చెప్తుంది, మీ పర్సన్, మీ మనసులో ఉండే పర్సన్ సెల్ఫ్ ఏం చెప్తుంది అనేది అయితే చూద్దాము. మీ సెల్ఫ్ ఏం చెప్తుంది? Ace of wand, okay, queen of pentacles. Okay, me self ఏ ఏం ఏమనుకుంటుందంటే అసలు ఈ రిలేషన్షిప్ గురించి వాళ్ళ నుంచి ఒక కాల్ రావాలి, ఒక మెసేజ్ రావాలి, అసలు వాళ్ళు వాళ్ళ నుంచి ఒక పర్మనెంట్ ఒక విషయం తెలియాలి నాకేంటి అనేది, ఒక న్యూ బిగినింగ్ అయితే మీ సెల్ఫ్ కోరుకుంటుందండి ఈ రిలేషన్షిప్లో. ఈ రిలేషన్షిప్లో అయితే మీకు వాళ్ళ నుంచి ఒక స్టెబిలిటీ ఆఫర్ అనేది కావాలి మీకు వాళ్ళ నుంచి. వాళ్ళ వాళ్ళు అసలు ఏమనుకుంటున్నారో ఏంటో మీ సెల్ఫ్ ఏం చెప్తుంది అంటే వాళ్ళ నుంచి ఒక కాల్ అయినా రావాలి, మెసేజ్ చేయాలి, నాకు అప్పుడు లాంటి రిలేషన్షిప్ కావాలి, అసలు న్యూ బిగినింగ్ జరగాలి. ఇది ఎలా మీరు నో కాంటాక్ట్లో ఉన్నా నాకు తెలీదు, సపరే ఎలాంటి సపరేషన్ వచ్చి మీరు నో కాంటాక్ట్లో ఉన్నా కానీ బ్లాక్ చేసి ఉన్నా కానీ మీ మనసులో ఉండే పర్సన్స్ దగ్గర నుంచి మీకు ఒక స్టెబిలిటీ ఆఫర్ అనేది కావాలి అనేది అయితే మీ సెల్ఫ్ చెప్తుందండి. మీ సెల్ఫ్ ఇక్కడ వీళ్ళ సెల్ఫ్ ఏం చెప్తుందంటే వీళ్ళ సెల్ఫ్ ఏం చెప్తుందంటే వీళ్ళకి వీళ్ళ సెల్ఫ్ ఈ రిలేషన్షిప్లో ఏం చాలా ప్రేమ ఉందండి చెప్పాలంటే. చూడండి ఇక్కడ వీళ్ళు ఎంత బాధపడుతున్నారో, అన్నీ ఉన్నాయి వీళ్ళ చుట్టుపక్కల అన్నీ ఉన్నాయి, కానీ చూడండి వాళ్ళు ఎంత దిగులుగా కూర్చొని ఉన్నారో. వీళ్ళ సెల్ఫ్ వీళ్ళకి ఏం చెప్తుంది అంటే రిలేషన్షిప్ కావాలి, వాళ్ళు సిద్ధంగా కూడా ఉన్నారు, కానీ వాళ్ళ సెల్ఫ్ ఒక దేన్ దేన్ని పట్టుకునో కానీ ఆగిపోయి ఉన్నారండి. ముందుకు వెళ్ళాలనిపిస్తుంది. అలాగే ఇంట్లో ఎవరైనా సపోర్ట్ చేయక ఏదో జరిగి మాత్రం వీళ్ళైతే డౌన్ అయ్యారు అని చెప్పొచ్చు. వీళ్ళ సెల్ఫ్లో మాత్రం ఈ రిలేషన్షిప్లో వీళ్ళ సెల్ఫ్ మాత్రం ఏం చెప్తుంది అంటే ఒక ఆఫర్ ఇవ్వాలి, వాళ్ళతో న్యూ బిగినింగ్ చెయ్యాలి. మీకు సేమ్ మీ సెల్ఫ్ ఏం చెప్తుందో వీళ్ళ సెల్ఫ్ కూడా న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలనే అని ఉందండి. కానీ వీళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంది. ఆ ప్రాబ్లం వలన ఏంటంటే వీళ్ళు ముందుకు రాలేకపోతున్నారు, ఆ బాధ అనేది ఉంది. అంటే వీళ్ళు పట్టుకొని ఉన్నారు, ఆఫర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, కానీ ముందుకు అడుగేయలేని పరిస్థితి. నేను అంటే వాళ్ళ సెల్ఫ్ ఇప్పుడు ఏం చెప్తుందంటే వాళ్ళకి ఉంది మీతో ఒక న్యూ బిగినింగ్ ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి, మీ దగ్గరికి రావాలని ఉంది, ఒక కాల్ మెసేజ్ ఏదైనా చెయ్యాలి అని అయితే వీళ్ళ సెల్ఫ్ చెప్తుందండి. కానీ నాకేదో ఒక అడ్డుగోడ ఉంది, నేను వెళ్ళలేకపోతున్నాను అన్నట్టు బాధపడుతున్నారండి, చాలా బాధపడుతున్నారు ఇక్కడైతే. ఇప్పుడు మీ పర్సన్ గురించి మీరేమనుకుంటున్నారు, అసలు మీ మనసులో ఏముంది ఇప్పుడు? చాలా కష్టప అంటే అంటే ఎంతో మంచిగా ఎఫర్ట్స్ పెట్టి చూసుకున్న వ్యక్తి ఇప్పుడు ఎందుకు నా మీద నా ఇలాంటి నో కాంటాక్ట్ వచ్చింది అనేది అయితే మీకు అర్థం కావట్లేదండి. వాళ్ళు పట్టించుకోవట్లేదు అనే బాధ అయితే మీకు ఉంది. ఒకప్పుడు మీకు మనీ సపోర్టు కానీ, మీకు మనీ సపోర్టు, ఒక అబండెన్స్, మంచి సపోర్టర్గా అయితే ఉన్నారండి ఈ వ్యక్తి మీకు. ఈ వ్యక్తి అలా చేస్తుంటే మీ వాళ్ళే సర్వస్వం అనేది అయితే మీ వీళ్ళకి వీళ్ళ మీకు అనిపించింది, వీళ్ళే మా సర్వస్వం అని అనిపించింది. ఖచ్చితంగా వీళ్ళ మనీ అబండెన్స్ అయితే మీకు ఇచ్చుంటారండి, మీకు డబ్బులు అయితే హెల్ప్ చేసుంటారు. డబ్బులనే కాదు, మీకు ఏదైనా సమస్య వస్తే అంటే మీరు అనుకుంటున్నారండి మీకు ఏదైనా సమస్య ఉంది అంటే ఖచ్చితంగా దానికి నిలబడి తట్టుకొని మీకు హెల్ప్ చేసే వ్యక్తి అండి ఈ వ్యక్తి. మీ మనసులో కూడా మీకు అలాగే ఉంది. ఒకప్పుడు ఎంతో బాగా చూసుకున్నారనమాట మిమ్మల్ని, శ్రద్ధగా ఎక్కడికైనా తీసుకువెళ్ళడము అలాంటివన్నీ జరిగాయి. అలాంటి వ్యక్తి సడన్గా ఎందుకు ఇలా ఇలా చేస్తున్నారు, నో కాంటాక్ట్ ఎందుకు, నాకు ఆన్సర్ ఏంటి ఇవ్వడం లేదు, ఈ నో కాంటాక్ట్ ఎందుకు చేశారు అనేది అయితే, ఈ సపరేషన్ ఎందుకు వచ్చిందని అయితే మీ వ్యక్తి గురించి మీకు ఉందండి. ఇప్పుడు మీ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. వాళ్ళకి ఖచ్చితంగా ఉందండి మీ దగ్గరికి రావాలి, అబ్బ అప్పటి రోజుల్లాగా కలిసి ఉండాలి, మీతో మనసులో ఉండే మాటలన్నీ. అందుకేనండి ఇలా కూర్చొని ఉన్నారు. నేను చెప్పాను కదా వాళ్ళకు ఉంది న్యూ బిగినింగ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి అని. కానీ వాళ్ళ మనసులో బాధ ఉంది రాలేకపోతున్నందుకు. వాళ్ళకైతే రావాలని ఖచ్చితంగా ఉంది, కానీ బాధపడుతున్నారు, ఆ సిచ్యువేషన్స్ అలా లేవని బాధపడుతున్నారు. ఇక్కడ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ గురించి, మీతో జీవితం ఒక అందంగా బ్యూటిఫుల్గా ఉండేదండి. అది ఎక్కడైనా కానీ అది మీరున్న మీరు ఉన్న చోట వీళ్ళకి ఒక అద్భుతంలా అనిపించేది. ఇక్కడ కూడా చూసారా షేరింగ్, ఏదైనా షేరింగ్ అనమాట. నేను ఇప్పుడు మీరు కూడా అలానే ఎఫర్ట్ పెట్టి ఉండొచ్చు. ఇప్పుడు ఇక్కడ మీ వాళ్ళ వాళ్ళు మీకు మనీ అబండెన్స్ ఇచ్చినట్టు మీరు కూడా ఒక సెల్ఫ్ సపోర్ట్ అయితే ఇచ్చారండి. వాళ్ళు హీల్ అయినందుకు వాళ్ళు హీల్ అయ్యేలా అయితే మీరు చేశారు అనేది అయితే ఇక్కడ గట్టిగా చెప్తుంది నాకు. ఇక్కడ ఇద్దరు కూడా హీల్ అయ్యారండి, ఒకరి పట్ల ఒకరు హీల్ అయ్యారు. మీకు కూడా అదే సేమ్ ఫీలింగ్ ఉంది, వాళ్ళకు కూడా మీ మీద అదే ఫీలింగ్ ఉంది.
ఎమోషన్ ఉంది వీళ్ళకి, చాలా ఎమోషన్ ఉంది, కానీ ఒక రాలేకపోతున్నారు మీ దగ్గరికి. అవుట్కమ్ కూడా చూద్దాము. ఇక్కడైతే అప్పుడు రోజుల్లో మీరు కేరింగ్ చేసేవి అన్నీ కూడా వీళ్ళకి గుర్తొస్తున్నాయండి. మీరు అంటే మీ ఇద్దరు కలుసుకొని మాటలు షేర్ చేసుకొని ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా, ఫ్రెండ్ లాగా ఒకరికొకరు తోడుగా ఉండేవాళ్ళము అనేది అయితే వాళ్ళకి కూడా సేమ్ మీలాగే ఫీలింగ్ ఉందండి. ఇక్కడ వాళ్ళ మనసు అనేది మీ దగ్గరికి వస్తే చాలా ఆనందపడేదనమాట. వాళ్ళు చాలా అదృష్టవంతులు అనేది అయితే వాళ్ళు ఫీల్ అయ్యేవాళ్ళు. ఇదైతే నిజంగా అండి. ఇక్కడ మూడో కార్డు వచ్చి ఈ రిలేషన్షిప్లో మీరు అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీరు మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇదిగోండి నైట్ ఆఫ్ వాండ్. ఆ వ్యక్తి మీతో మీ దగ్గరికి రావాలి, ఫ్యాషనేట్గా రావాలి, ఫాస్ట్గా రావాలి. అతను మా మా సారీ అతను అని కాదు, ఆ వ్యక్తి మా దగ్గరికి రావాలి అనేదైతే మీరు గట్టిగా కోరుకుంటున్నారండి. ఆ వ్యక్తితో మీ జీవితాన్ని పంచుకోవాలని ప్యాషనేట్గా అయితే ఉన్నారండి. అసలు ఇది వేగంగా జరగాలి అని కూడా అనుకుంటున్నారు. మీకైతే డ్రీమ్స్ కూడా వస్తుంటాయి, ఈ వ్యక్తి వచ్చేసినట్టు అలా అనమాట. మళ్ళీ లెగిసి కళ అనేసి బాధపడుతుంటారు. ఈ వ్యక్తి నాకెందుకో కానీ ఈ వ్యక్తి రావాలి, మీ దగ్గరికి రావాలి అనేది అయితే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ఈ వ్యక్తి మీ దగ్గరికి రావాలి అనేది అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక మీ పర్సను మీ మీ ఈ రిలేషన్ గురించి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చూద్దాం. ఓకే, నైన్ ఆఫ్ పెంటికల్. వీళ్ళ లై మీరు మీరు ఎవరైనా కానీ చూస్తూ, ఎవరైనా అమ్మాయినా అబ్బాయినా పర్లేదు, ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్ అంటే అసలు మీతో ఒక మంచి లైఫ్ని అయితే ఊహించుకుంటున్నారండి వీళ్ళు. వీళ్ళు మీకు ఒక ఫ్యా మీరు వీళ్ళకి ఒక ఫ్యామిలీలా కావాలి. కానీ వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే ఫైనాన్షియల్గా స్టెబిలిటీ రావాలి, వాళ్ళకు ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఇంకా ఇప్పుడు ఏదైతే లోట్లు లోట్లు ఉన్నదో వాళ్ళ జీవితంలో అది చక్కబెట్టుకొని మీ దగ్గరికి రావాలి అనేది అయితే ఉంది. మిమ్మల్ని అయితే గుర్తు చేసుకుంటున్నారు, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ వ్యక్తి ఫైనాన్షియల్ అబండెన్స్ ఇంకా కావాలి అని వేరే దగ్గరికి ఎక్కడికో వెళ్ళినట్టున్నారు, లేకపోతే ఏదైనా కానీ ఇప్పుడు ప్రస్తుతానికి పరిస్థితులు సహకరించక మీ దగ్గరికి రాలేకపోతున్నారేమో కానీ ఖచ్చితంగా వస్తారండి. వీళ్ళైతే మిమ్ మిమ్మల్ని ఒక ఫ్యామిలీ లాగానే చూస్తున్నారు, ఒక వైఫ్ ఒక హస్బెండ్ అలా మెటీరియల్ కానీ చూస్తున్నారండి. ఖచ్చితంగా వీళ్ళకి మీరు కావాలి. ఫైనాన్షియల్ అబెన్ అబెండెన్స్కి అయితే వీళ్ళు ప్రస్తుతానికి ఎక్స్పెక్ట్ చేస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట వీళ్ళు. వీళ్ళకి ఫస్ట్ ఫైనాన్షియల్గా కెరియర్ పరంగా స్టేబుల్గా అవ్వాలి. అలా అయిన తర్వాత ఈ రిలేషన్షిప్లో మీ మీ దగ్గర ఒక ఇది దొరుకుద్దని, అంటే తర్వాత మీరు హ్యాపీగా ఉండొచ్చు లైఫ్లో, ఒక కంప్లీషన్ వచ్చి ఒక అంటే కెరియర్ పరంగా స్టెబిలిటీ అయితే ఖచ్చితంగా మీ మీతో మంచిగా ఉండొచ్చు అనేది అయితే వీళ్ళు ఆ ఆ రకంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట. మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ కానీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి ఇక్కడ అవుట్కమ్ ఏంటి వస్తుందో చూద్దాం. అవుట్కమ్ వచ్చి ఏమో చూద్దామండి. ఇక్కడ అవుట్కమ్ వచ్చి నైన్ ఆఫ్ కప్స్. ఓకే, ఒక హ్యాపీ ఫ్యామిలీగా అయితే మిమ్మల్ని ఖచ్చితంగా వస్తుందండి యూనివర్స్. మీ ఈ వ్యక్తికి మీ తన లైఫ్లో ఉండాలి అనేది అయితే వాళ్ళ కోరిక. ఖచ్చితంగా ఈ కనెక్షన్ అనేది మ్యారేజ్ వరకు వెళ్తుంది. లేకపోతే మీ మీ లైఫ్లో ఎప్పుడూ వీళ్ళు ఉండాలి అని అనుకుంటారు, మీ లైఫ్లో ఎప్పుడూ ఉంటారండి ఈ వ్యక్తి. ఈ వ్యక్తి మీరు అయితే విడిపోయే మళ్ళీ విడిపోయే ప్రసక్తి అయితే లేదు. ఖచ్చితంగా ఈ వ్యక్తి మీకు ఈ వ్యక్తి మీ లైఫ్లో అయితే ఉండాలి అని కోరుకుంటున్నారు. వాళ్ళు కూడా కోరుకుంటున్నారండి. ఇంత ప్రేమ ఉంది కదా, పరిస్థితులు చక్కబడితే ఖచ్చితంగా వస్తారండి. ఈ వ్యక్తికి అయితే మీరు కావాలండి. ఖచ్చితంగా ఒక విష్ విష్ అనేది ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీతో మ్యారేజ్ చేసుకోవడం అవని ఏదైనా అవని ఖచ్చితంగా ఈ వ్యక్తి మీరైతే కలుస్తారండి. అవుట్కమ్ అయితే నైన్ ఆఫ్ కప్స్. ఓకేనా? ఈ వీడియో నచ్చితే like and share, subscribe. Bye.